బాదంగిరి సాయి గారితో ఒక 25 సంవత్సరాల పైమాట నాకు పరిచయం. అలాగే మరో పక్క కళారంగానికి సంబంధించి మంచి కార్యక్రమాలు చేయాలనే ఉద్దేశంతోనే ఈ సంస్థ పెట్టడం జరిగింది. మరి
వనమే జీవనం. చెప్పండి చెప్పండి.
ఈ చేసింది. అయితే ఈ హతలాకుతలం అయిపోయిన విశాఖ నగరాన్ని చూసి ఒక చక్కని కథను అల్లుకోవడం జరిగింది. హుదూద్ అనే ఒక రాక్షస
స్టూడియో ఉంది కదా సార్, పెనగాలిలో స్టూడియో ఉంది. ఆ స్టూడియో యజమాని అనమాట.
పేరూరి చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో హిడెన్ స్ప్రౌట్స్ మానసిక వికలాంగుల పిల్లలచే వనమే జీవనం అని గేయరూప నాటకాన్ని శనివారం 10వ తేదీ హిడెన్ స్ప్రౌట్స్ మానసిక వికలాంగుల స్కూల్లో ప్రత్యేకంగా ప్రదర్శించడం జరుగుతుంది. ఈ వనమే జీవనం కథాంశం 2014 అక్టోబర్లో వచ్చిన హుతూత్ తుఫాన్ని బేస్ చేసుకొని హుతూత్ అనే ఒక రాక్షసుడు విశాఖ నగరాన్ని హతలాకుతలం చేస్తే రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు విష్ణుమూర్తి అవతారంలో వచ్చి రాక్షసుని సంహరించి పూర్వ వైభవాన్ని అతి తక్కువ సమయంలోనే తీసుకొచ్చారనే దీని మీద కథాంశం తయారు చేసుకొని ఈ నాటికను ప్రదర్శించడం జరుగుతుంది. ఇందులో మా బాబు స్వర్ణాంధ్ర అనే సీడీ ఆవిష్కరణ కూడా శ్రీ వెలగపూడి రామకృష్ణ బాబు గారి చేతుల మీద ఆవిష్కరణ చేయడం జరుగుతుంది. ఈ కథని మన మానసిక వికలాంగుల పిల్లలతో ప్రదర్శించడం జరుగుతుంది అనమాట.